నేను రాత్రంతా నిద్రలేదు అసలు. ఏదో ఒక సమస్య, ఆ సమస్య గురించి ఆలోచించి ఆలోచించి రాత్రంతా నిద్రలేదు. తలనొప్పి వచ్చేసింది. మైగ్రేన్ ట్యాబ్లెట్ వేసుకున్నాను. సరే, ఉదయం లేచిన వెంటనే ఇలా కాదు అని ఆ సమస్యను ఒక పేపర్లో రాసుకున్నాను. ఎందుకంటే గుర్తుపెట్టుకుందామని రాసుకున్నాను. మర్చిపోతానేమో కదా ఆ సమస్య ఏంటో, అందువల్ల ఒక పేపర్లో రాసుకున్నాను. పేపర్లో రాసుకొని ఆ టేబుల్ మీద పెట్టాను. పెట్టేసి స్నానానికి వెళ్ళి వచ్చేసరికి అక్కడ పేపర్ లేదు. ఏంట్రా పేపర్ లేదు, ఎందుకంటే పేపర్ ఉంటే కదా నా సమస్య ఏంటో అర్థమవుతుంది, ఎందుకంటే సమస్య ఏంటో పేపర్లో రాసుకున్నాను కదా అని మా ఆవిడని అడిగాను, ఆ పేపర్ ఎక్కడా అని. అది చెత్తలో వేసేసానండి. ఏంటి నా సమస్య చెత్తలో వేసావా? మీ సమస్య ఏంటండి? అది కాదు, నేను పేపర్లో నా ప్రాబ్లం ఏదో రాసుకున్నాను, అది నువ్వు చెత్తలో వేసావా అంటే, అవునండి చెత్తలో వేసానండి, అది చెత్త పేపర్లా కనపడింది నాకు అంది. నా సమస్య ఇంత చెత్త పేపర్ అయిపోయిందా అని సరే బయటికి వెళ్ళి డస్ట్బిన్లో చూశాను. చూస్తే డస్ట్బిన్ ఖాళీగా ఉంది. ఇదేంటి డస్ట్బిన్ ఖాళీగా ఉందంటే, ఇందాకే అండి వాచ్మెన్ మొత్తం చెత్త తీసుకెళ్ళాడు. వాచ్మెన్ చెత్త తీసుకెళ్ళిపోయాడా అంటే నా సమస్య అంతా చెత్త అయిపోయిందా అని కిందకు వచ్చాను. కిందకు వచ్చి చూసేసరికి ఇంటికి ముందు ఒక పెద్ద అదే చెత్త బండి వచ్చి ఉంది. వాచ్మెన్ మొత్తం చెత్త అంతా దానిలో వేస్తున్నాడు. నేను వాచ్మెన్ ఏం చేస్తున్నాను, ఏం చేస్తాను సార్ చెత్త బండి వేయకుండా ఇంట్లో పెట్టుకుంటామన్నాను. ఇంకా వాచ్మెన్ చెప్తే బాగుంటుందని అప్పుడు మనసులో అనుకున్నా, ఓహో నా చెత్త అదే సారీ నా సమస్య పేపర్లో రాసుకుంటే అది ఒక చెత్త అయిపోయిందా. ఏంటండి ఏమైంది అని. ఏం చెప్పమంటావు, నాకు ఒక సమస్య ఉంది కదా. ఏంటి ఆ సమస్య? అదే కదా పేపర్లో రాశాను. అంటే సమస్య ఏంటో మీకు తెలీదా? మర్చిపోతాననే కదా పేపర్లో రాశాను. అయితే ఇప్పుడు ఏమైంది, ఆ పేపర్ ఏమైంది, చెత్తలు వేశారు. అవును చెత్తలు వేశారు, ఇప్పుడు మీకేంటి బాధ? అప్పుడు అనిపించింది, అవును నాకేంటి బాధ, ఎందుకంటే సమస్య ఏంటో గుర్తులేదు. ఒకవేళ గుర్తున్నా అదే పేపర్లో రాశాను, ఆ పేపరే లేదు, ఇంకా నాకేంటి ప్రాబ్లము? అప్పుడు అనిపించింది ఏమిటంటే మిత్రమా, చాలా వరకు జీవితంలో అసలు సమస్యలే ఉండవు. కానీ సమస్యలు లేకపోయినా మనం ఎప్పుడు దిగులుగా ఉంటాం. ఎందుకు? సమస్య లేనప్పుడు కొంత స్మైల్గా ఆనందంగా ఉండొచ్చు కదా. సరే, ఒకవేళ సమస్యే ఉందనుకో, ఆ సమస్యను సాల్వ్ చేసే సొల్యూషన్ మన దగ్గర ఉందనుకోండి, ఇంకెందుకు దిగులు? ఎందుకంటే సమస్యను ఎలాగ సాల్వ్ చేసుకుంటాం కదా, మరి ఆనందంగా ఉండొచ్చు కదా. ఒకవేళ సమస్యే ఉందనుకో, దానికి సొల్యూషన్ కూడా నా దగ్గర లేదనుకో, ఇంకా దిగులు ఎందుకు? సొల్యూషన్ లేని సమస్య నాకు అవసరమే లేదు కదా, అందువల్ల ఆనందంగా ఉండొచ్చు కదా. అప్పుడు అర్థమైంది ఏంటంటే, ఇంక నుంచి నాకు ఏ సమస్య ఉన్నా నా మైండ్లో గుర్తుపెట్టుకుని ఒక పేపర్లో రాస్తాను. ఆ పేపరు యాజ్ it ఈజ్గా అలా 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 వెళ్ళి ఆ చెత్తలో కలిసిపోతుంది. అందువల్ల మిత్రమా, సమస్య లేదనుకో చాలా ఆనందం, దిగులే అవసరం లేదు. ఒకవేళ సమస్య ఉండి సొల్యూషన్ ఉందనుకో చాలా చాలా ఆనందం, దిగులే అవసరం లేదు. ఒకవేళ సమస్య ఉండి దానికి సొల్యూషన్ లేదనుకో చాలా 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 ఆనందం, దానికి దిగులొద్దు. అందువల్ల అసలు సమస్యే లేదు మిత్రమా, ఆనందంగా ముందుకెళ్ళిపోదాం.